ఒక గ్రామంలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి మూడేళ్ల చిన్నారి ఉండేది. వీళ్లతో పాటు కోడి, కాకి నివసించేవి. రాజయ్య పొలం పనులకు వెళ్ళగానే కోడి తన పిల్లలతో పాటు చిన్నారిని చూసుకునేది. చిన్నారి కోడి పిల్లలతో రోజూ ఆడుకునేది. అయితే ఒకరోజు రాజయ్య పొలం పనులకు వెళ్ళగానే బోరున వర్షం పడింది. పాపం చిన్నారి ఆకలికి ఏడుస్తుంది. అప్పుడు కోడి, కాకి కలిసి వర్షంలోనే చిన్నారి ఆకలి తీర్చాలి అని కోడి తన పిల్లలను చూసుకుంటూ చిన్నారి కోసం వర్షంలో కట్టెల పొయ్యిపై వంట చేసింది. కాకి తన రెక్కలతో చిన్నారి తడవకుండా ఒక రక్షణ కవచంలా తను తడుస్తూ నిలబడింది. ఇంతలో రాజయ్య వచ్చాడు. కోడి, కాకి చేసిన సహాయానికి ఎంతగానో ఆనందించి కృతజ్ఞత తెలిపాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, అసలు ప్రేమ, కరుణ, త్యాగం మనుషులలో మాత్రమే కాదు, జంతువులలో కూడా ఉంటుంది. కష్టకాలంలో ఎవరు సహాయం చేసినా వారి విలువ అపారమైంది. మనం ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఇలాంటి మరెన్నో కథల కోసం like, share and subscribe Kutty Talks.